ఇసుక పల్నాడు జిల్లా నర్సరావుపేటలో శ్రీ భీమలింగేశ్వర స్వామికి శృంగేర శారద పీఠము పీఠాధిపతి భారతి తీర్థ మహాస్వామి ప్రత్యేక పూజలు నిర్వహించారు. రామిరెడ్డిపేటలోని బ్రహ్మశ్రీ తంగిరాల వెంకటేశ్వర అవధానుల స్మారక వేద పాఠశాల ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన వేద భారతి విద్యార్థి గృహాన్ని ప్రారంభించారు. అనంతరం శ్రీ గంగా పార్వతి సమేత భీమలింగేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. దాతల సహాయంతో నూతనంగా నిర్మించిన దివ్య రథాన్ని ప్రారంభించారు. అనంతరం జగద్గురు అనుగ్రహ ప్రవచనాలు ప్రవచనాలు చేశారు. జిల్లా వ్యాప్తంగా భారతి తీర్థ మహాస్వామి వారిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఉత్సవాలను అందుకుంటూ అందరి భక్తులకి ఇతోపి అధికంగా శ్రేయస్సును అనుగ్రహించాలి అని ఇవాళ రోజున భగవత్ సన్నిధిలో ప్రార్థన చేశాం. ఆరంభంలో స్వామివారిని రథారూఢులుగా చేసి కొంత దూరం ఉత్సవాన్ని ప్రారంభించాము. ఇక నుంచి ఎప్పుడూ కూడా ఇక్కడ స్వామికి రథోత్సవం ప్రతి సంవత్సరం ఆయా సందర్భాల్లో, ఉత్సవాల సందర్భాల్లో స్వామివారికి చక్కటి రథోత్సవం జరగనున్నది. ఇక నుంచి ఈ ఉత్తమమైనటువంటి మంచి రథంలో రథోత్సవం జరగనున్నది. ఇప్పుడు ఆరు సంవత్సరాల క్రితం మా గురువరేణ్యులు జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారి ఆ విశేష సంకల్పంతో, అనుగ్రహంతో మళ్ళీ ఈ కొత్త రథాన్ని సమర్పించేటటువంటి సందర్భం కూడా ఇప్పుడు వచ్చిన్నది.